నమస్కారం అండి మీడియా మిత్రులందరికీ. నా పేరు కండెల్లి రజనీ కుమార్ అండి. నేను జియోన్ హాస్టల్లో చదివి ఉన్నానండి, ఓల్డ్ స్టూడెంట్ అండి. అలాగే ఈ జియోన్ హాస్టల్ మాకు గతంలోని మాకు ప్రభుత్వమే సహాయం చేసిందండి ఈ స్థలాన్ని. ఈ స్థలం ఎంతో రూపాయలతో ఉన్న స్థలాన్ని మేమే అందరం కలిసి ఐకమత్యంతో కలిసి మేము ఇది కట్టుకున్నామండి, స్థాపించుకున్నాం. ప్రతి రేకుల షెడ్ అనగా మేమే స్థాపించుకున్నాం. ఏ గవర్నమెంట్ అధికారి కూడా మాకు దీని మీద సహకరించలేదండి. అలాగే ఏ ప్రజాప్రతినిధులు కూడా మాకు ఈ స్థలాన్ని మాకు ఇవ్వలేదండి. మేము సొంతంగా మేము కష్టంతో ఇది నిలబెట్టుకున్నామండి. ఈ రోజున కూడా మేము వెళ్ళిపోవడానికి కూడా మేము కూడా సిద్ధమండి, కాదని అనట్లేదు. కాకపోతే మాకు మంచి స్థలం, మేము అందులం కదండి, దయచేసి ఆలోచించండి, మనసుతో ఆలోచించండి. మేము అందులం కదా, మాకు సదుపాయం ఉండే స్థలాన్ని మాకు కేటాయించారనుకోండి, మేము అక్కడికి వెళ్ళిపోవడానికి సిద్ధం. అంతేగానండి ఎక్కడ ఊరు శివార్లన లేకపోతే బాగా దూరంలో తీసుకెళ్ళిపోయారంటే మాకు రోడ్డు సదుపాయాలైన ప్లేసుల్లో తీసుకెళ్ళిపోయి మీరు ఇక్కడ నివసించాలి, ఇక్కడ జీవించాలంటే కనుక మాకు అసలు కుదరదండి. దయచేసి మీరు కొంచెం సమయం తీసుకొని మాకు కొంచెం సమయం ఇవ్వండి. మాకు సమయం ఇచ్చి మంచి స్థానాన్ని, మంచి ప్లేస్ని కల్పించండి. అలాగే ప్రజాప్రతినిధులైనా అలాగే గవర్నమెంట్ అధికారులైనా మానవ కోణంతో ఆలోచించండి. మేము అందులో మాకు కనిపించదు కాబట్టి మీరు అదొకటి దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని ఒత్తిడి చేయొద్దు, మానసికంగా ఒత్తిడి చేయొద్దు. అలాగే ఇక్కడ ఉన్న యాజమాన్యం కూడా ఏదో నిన్న మొన్నటి నుండి నడుపుతున్నది కాదండి, ఇది చాలా గత 5 శతాబ్దాల నుండి కూడా నడుపుతున్న హాస్టల్ అండి ఇది. దయచేసి ఆలోచించండి. అందులకి వాళ్ళు ఎంతో వాళ్ళు నార్మల్స్ అయ్యుండి కూడా అందుల్ని ప్రేమించి వాళ్ళకి విద్యా బోధన కల్పించి మేము ఉన్నతమైన స్థానాల్లో ఉండటానికి కూడా వాళ్ళు చాలా సహకారం అందించారు, అలా సాయం చేశారు. అలాంటి వాళ్ళకి మీరు గవర్నమెంట్ నుండి ఎటువంటి ప్రోత్సాహాలు ఇస్తున్నారంటే ఈ రోజున మీరు తీసివేయండి, మీరు బయటికి వెళ్ళిపోండి అని అంటున్నారు. ఇంకా అలా అందరూ అలాగ దూరం పడితే మాలాంటి అందులో మేము ఎలా ఉంటాం, ఎలా జీవించాలి, ఎలా నివసించాలి, ఎలా బ్రతకాలి, అదొక్కటి ఆలోచించండి. దయచేసి ఆలోచించి మాకు మంచి ప్లేస్ని ఇవ్వండి. అలాగే మాకు అన్ని సదుపాయాలు కల్పించండి. అలాగే ప్రతి ఒక్క అధికారి అయినా అలాగే ప్రతి ఒక్క ప్రతినిధి అయినా అందరూ కూడా రాజకీయ నాయకులైనా ఎవరైనా కానీ మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని ఒత్తిడి చేయొద్దు. మమ్మల్ని ఒత్తిడి చేయొద్దు. మేము నార్మల్స్ కాదు. మీరు ఎలా ఒత్తిడి చేసేస్తే ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోయి జీవించడానికైనా, ఎక్కడికి వెళ్ళిపోయి అక్కడ బతకడానికైనా. కాబట్టి మీరు అది ఆలోచించండి. మాకు అన్ని సదుపాయాలు ఉన్న స్థలం ఇక్కడ RAJAHMUNDRY లో చాలా మంచి స్థలాలు ఉన్నాయి. ఆ స్థలంలో ఏదో ఒకటి మేము జీవించడానికి, నివసించడానికి మాకు సదుపాయం కల అలాగే పర్మనెంట్ స్థలం కల్పించండి, టెంపరీ స్థలాలు వద్దు. ఇవాళ ఇది ఖాళీ చేసామంటున్నారు, రేపు పొద్దున అక్కడికి వెళ్ళి అక్కడ నిర్మించుకున్న తర్వాత అది ఖాళీ చేసామంటున్నారంటే మేము ఎక్కడికి వెళ్తామండి? అలా కాదు, మాకు పర్మనెంట్ స్థలం, మంచి స్థలం కేటాయించాల్సిందిగా కోరుచున్నామండి. అలాగే ప్రజాప్రతినిధులు, అలాగే అధికారులు కూడా, అలాగే ఈ జిల్లా కలెక్టర్ గారు కూడా ఆలోచించి మంచి స్థలాన్ని మాకు కేటాయించాల్సిందిగా కోరుచున్నామండి. అలాగే అంతమాన కూడా ప్రతినిధి అధికారులు వచ్చి హాస్టల్ ఖాళీ చేసేయండి, లేకపోతే మీ స్కూల్ని ఖాళీ చేసేయండి, లేకపోతే మీరు ఎక్కడికో చోటకి వెళ్ళిపోండి అంటే ఎక్కడికి వెళ్ళిపోతాం సార్? ఎకనామిక్ ఇయర్లో మధ్యలో మేము ఎక్కడికి వెళ్ళిపోతామండి? మేము ఎక్కడ చదువుకుంటామండి? మాకు చదువుకోవాలన్నా కూడా స్పెషల్గా ఉండాలండి. అలాంటివి అన్నీ కూడా మాకు గవర్నమెంట్ అందిస్తుందండి, లేకపోతే ఎవరైనా మాకు అందిస్తారా? అది కూడా మీరు ఆలోచించండి. మాకు ఈ మాకు ఇచ్చే స్థలాలైనా ఏ అయినా కానీ సమ్మర్లో మాకు కేటాయించేలాగా మాకు 3 నెలలు ఒక 6 నెలలు సమయం ఇచ్చి మాకు ఎడ్యుకేషన్ మిస్ అవ్వకుండా మాకు అది అందేలాగా ఎడ్యుకేషన్ పూర్తి అయిన తర్వాత మాకు మంచి స్థలాలు మాకు కేటాయించి కోరుతున్నాం.